Praise lord. బాగున్నారా? దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సామెతలు పద్నాలుగో అధ్యాయము మొదటి వచనము చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన ఇల్లు తన చేతనే ఊడబేరుకొనునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మహాజ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు రాయించిన మాటలు. జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుందంటే తన యొక్క కుటుంబాన్ని కట్టుకోవడానికి ఆలోచన చేస్తుంది. మరి ఈనాడు స్త్రీ పాత్ర కుటుంబంలో ఎంతో ప్రాముఖ్యమైంది. ఎందుకంటే జ్ఞానము అనేది తన సొంత జ్ఞానము కాదు, కానీ యేసు క్రీస్తు యొక్క జ్ఞానము కలిగి ఉండి కుటుంబాన్ని కట్టుకోవాలి. ఎందుకంటే కుటుంబంలో అత్తమామలు ఉంటారు, ఆడపడుచులు ఉంటారు, తర్వాత మరుదులు ఉంటారు, తర్వాత భర్త, భర్త తర్వాత వారు మధ్యలో పిల్లలు, ఒక కుటుంబముగా ఉంటుంది, ఒక ఉమ్మడి కుటుంబముగా ఉంటుంది. మరి ఇప్పుడు అలాంటి కుటుంబాలు చాలా అరుదుగా కనబడుతున్నాయి. ఉమ్మడి కుటుంబాలు ఈనాడు లేవు. ఎందుకంటే డబ్బు అంటే ఎక్కువైపోయి, ఈ చదువులు ఎక్కువైపోయి డబ్బులు సంపాదిస్తారు కాబట్టి ఎక్కడికంటే అక్కడ వెళ్ళిపోతున్నారు, బిజీ బిజీ అయిపోతున్నారు, దేవునిలో స్థిరంగా ఉండలేకపోతున్నారు, వాక్యములో ఎదగలేకపోతున్నారు, ప్రార్థనలో ఎదగలేకపోతున్నారు, కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నారు. కుటుంబము చెల్లాచెదరైపోతూ ఉంది. పిల్లలు ఒకచోట, తల్లిదండ్రులు ఒకచోట ఉంటా ఉన్నారు. కానీ గత ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం చూస్తున్నప్పుడు ఉమ్మడి కుటుంబంగా ఉండి ఎక్కడైనా ఉద్యోగం ఉంటే మళ్ళీ తిరిగి వచ్చేవారు. ఇప్పుడు అలా లేదు. విదేశాలకు, స్వదేశాలకు అక్కడిక్కడ వెళ్తున్నారు. వెళ్ళడం మంచిదే, కాదంటలేను. కానీ దేవుని యొక్క ఆజ్ఞలు ఖచ్చితంగా మనం పాటిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. మరి ఇప్పుడు మనము దేవుడు ఆ స్త్రీకి రెండు ఆజ్ఞలు, పురుషునికి రెండు ఆజ్ఞలు దేవుడిచ్చాడు. అంటే మాట, ఆయన మాట వినాలి. అది మనం చూస్తే ఎఫెసీ పత్రికలో మనకు రెండు కనబడతాయి. అది మనం ఇరవై రెండు నుంచి ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు జాగ్రత్తగా చదువుతున్నప్పుడు, స్త్రీలారా మీ పురుషులకు లోబడు అంటాడు. ఫస్ట్ స్త్రీ ఏంటంటే లోబడడం నేర్చుకోవాలి. లోబడడం తగ్గించుకొని నేర్చుకుంటున్నప్పుడు ఆ కుటుంబానికి గొడవలు ఉండవు, ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుంది, ఆ కుటుంబము ఉన్నతమైన స్థితికి వస్తుంది. మొదటిది. రెండోది ఏం చెప్పాడంటే ప్రతి విషయంలో రెండవది మాట్లాడుతున్నాడు ఏంటంటే ప్రతి విషయంలో ఏం చేయాలంటే పురుషులకు లోబడవలని అంటున్నాడు. చూసారా? అంటే ఫస్ట్ లోబడమంటున్నాడు, ప్రతి విషయంలో లోబడమని చెప్తున్నాడు. స్త్రీకి చెప్పాడు. పురుషుడికి ఏం చెప్తున్నాడు అంటే మనం చూస్తున్నప్పుడు నీ భార్య కంటే ఎవరిని కూడా ఎక్కువగా ప్రేమించకూడదు అని ఏం చెప్తున్నాడంటే పురుషుని కూడా చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఈనాడు మనం చూడాలి. అది ఇరవై ఎనిమిది వచనం చెప్తా ఉంటాడు పురుషులతో, అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలె తమ భార్యను ప్రేమింపబద్దులై ఉన్నాడు. రెండోది ఏంటంటే ప్రేమించుమని చెప్పాడు మొదటిది. రెండోది ఏం చెప్తున్నాడు? ముప్పై మూడు వచనం, మీలో ప్రతి పురుషుడు తనును వలె తన భార్యను ప్రేమింపవలన్నాడు. తను వలంటే ఏంది? తన శరీరాన్ని ఏ రీతిగా ప్రేమించుకుంటున్నాడో ఆ రీతిగా ప్రేమించుకుంటున్నప్పుడు కుటుంబంలో గొడవలు రావు, కుటుంబంలో హాయిగా వెళ్తూ ఉంది. ఏ కుటుంబంలో స్త్రీ తన యొక్క జ్ఞానం కాకుండా యేసు క్రీస్తు యొక్క జ్ఞానం కలిగి తన కుటుంబాన్ని కట్టుకుంటుందో, భర్త, అత్తమామలున్నా, ఆడపడుచులున్నా, మరదలున్నా, పిల్లలున్నా వారందరూ ఏమవుతారంటే నిన్ను బట్టి ఆ కుటుంబము ఆశీర్వదించబడుతూ ఉంటారు. మరి ఇప్పుడు చూడండి, మనం చూస్తున్నప్పుడు రూతు జీవితంలో మనం చూస్తుంటే యవన దశలో వివాహమైన తర్వాత కొన్ని సంవత్సరాలుగానే భర్తను కోల్పోయింది. కోల్పోయిన తర్వాత అత్తను వదిలిపెట్టలేదు. వదిలిపెట్టకుండా ఏమైందంటే అత్తను అత్తుకొని జీవించినట్టుగా మనం చూస్తున్నాం. రూతులోంచి ఒక మూడు విషయాలు మనం నేర్చుకుందాం. రూతు జీవితం ఏంటంటే భర్త పోయినా కూడా అత్తను వదలకుండా అత్తను అత్తుక్కొని జీవించింది. అయినాడు మరి అత్త కోడల మధ్యలో అస్సలు పడదు. అత్తేమో కోడలను అసలు ప్రేమించదు, కొడుకును ప్రేమిస్తుంది, పిల్లలను ప్రేమిస్తుంది, కానీ కోడలు మాత్రం ప్రేమించదు. మరి కోడలు కూడా అత్తను అస్సలు ప్రేమించదు, భర్తను పిల్లలను ప్రేమిస్తారు. ఈ మధ్యలో ఇవే గొడవలు అవుతూ ఉంటాయి. కానీ మనం చూస్తున్న రూతు జీవితంలో చూస్తున్నప్పుడు మూడు పనులు చేసింది ఆమె జీవితంలో, అవి మనం నేర్చుకుందాం. మొట్టమొదటిది ఏం చేసిందంటే ఆమె దైవికమైన నిర్ణయానికి లోబడ్డాది, దేవుని యొక్క నిర్ణయానికి లోబడ్డాది. నేను ఏమైనా పోయినా పర్వాలేదు, నా అత్తతో ఉండాలని ఒక ఆలోచన కలిగింది మొట్టమొదటిది. రెండవది ప్రేమ కలిగింది. అత్త పట్ల స్వార్థం కాదు, ప్రేమ కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మూడోది ఏంటంటే నిస్వార్థంగా పనిచేసింది. ఎందుకంటే నేను యవ్వనురాలు కాబట్టి, నా అత్త పని చేయలేదు కాబట్టి అత్తను పోషించవలసిన బాధ్యత అని ఆలోచన చేసింది. తన కొరకు తన జీవితం ఏమైపోతుందో ఆలోచన చేయట్లేదు. దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు కోడలువైనా తర్వాత అత్తవైనా భర్తవైనా తర్వాత ఇంకా నీ ఎవరివైనా కుటుంబ సభ్యులు నీ కొరకు నువ్వు ఆలోచన చేయకు, నీ కుటుంబం కొరకు నువ్వు ఆలోచన చేస్తే నిన్ను బట్టి కుటుంబం దీవించబడుతుంది. రూతు ఎప్పుడైతే తన కొరకు ఆలోచన చేయకుండా అత్త కొరకు ఆలోచన చేసిందో దేవుడు ఆమెను ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. నిస్వార్థంగా పనిచేసింది, దేవుడు ఆమెను ఆశీర్వించాడు. ఆమె గర్భం నుంచి యేసుక్రీస్తు ప్రభు బయటకు వచ్చాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని సెలవిచ్చావు తండ్రి. మీ జ్ఞానంతో ఇల్లు కట్టే కృపను దయచేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమెన్.